ఆరేళ్ల వయసులో మా నాన్నగారిని నేను పోగొట్టుకున్నాను. వెరీ మిస్టీరియస్ వే మా నాన్నగారు చనిపోయారు. ఇప్పటి వరకు ఎలాగ చనిపోయాడు అనేది నాకు తెలియదు, ఎందుకు చనిపోయాడు అనేది కూడా నాకు తెలియదు. కొన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మగారు కూడా చనిపోయారు. లోకమంతా కూడా ఒక మాట, ఒక టైటిల్ నా పైన ముద్రగా వేసింది. ఏంటో తెలుసా? వీడు తల్లిదండ్రులు లేని అనాథ అన్నటువంటి మాట. Everyone talks this, right, says this. కానీ మా నాన్న లేకపోయినా, మా అమ్మ లేకపోయినా, ఇద్దరి ప్రేమలు నా జీవితంలోకి ఏ కొరత లేకుండా నా గిన్నె నిండి పొర్లే అనుభవంలోకి నేను అనుభవించినట్లుగా ఇస్తున్న దేవాతి దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు లేని వారు ఉండొచ్చు, తండ్రి ఉండి తల్లి లేని వారు, తల్లి ఉండి తండ్రి లేనటువంటి వారు. మీతో అందరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? పాలిచ్చు తన తల్లి చంటి బిడ్డను మర్చునేమో కానీ నేను నిన్ను మరువను అంటాడు. ఈరోజు ఈ లోకమంతా నిన్ను మర్చిపోయినా కూడా ఆయన నిన్ను మరువని, విడువని, ఎడబాయని దేవుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా.